Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో చిన్న చేపల్లో చింతకాయ తొక్కేసి కర్రీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది అన్నంలో తిన్నా, రాగి సంగటితో తిన్నా సూపర్గా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. పెద్ద చేపల కంటే ఈ చిన్న చేపలు హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా ఒక కిలో చిన్న చేపలు తీసుకొని తలలో తోకలు తీసేసి శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నానండి. మీకు కడగడానికి వీలు కాకపోతే చేపలు అమ్ముతారు చూడండి, వాళ్ళని అడిగినా నీట్గా కడిగిస్తారు. మనం తీసుకున్న ఒక కిలో చేపలకి నూట యాభై గ్రాములు చింతకాయలు తీసుకోవాలి. ఈ చింతకాయలు వచ్చేసి మరీ ముదురు కాకుండా కొంచెం లేతవి తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న చింతకాయల్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగి పెట్టుకున్న ఈ చింతకాయల్ని ఇలా రోట్లో వేసి గింజలు నలగకుండా కచ్చాబచ్చాగా దంచుకోవాలి. గింజలతో పాటు దంచకూడదండి, గింజలు నలగకుండా దంచుకోవాలి. లేతవైతే పెద్ద గింజలు ఉండవు, లైట్గా ఉంటాయి. కాబట్టి లేత చింతకాయలే తీసుకోండి. చూశారు కదా, ఈ చింతకాయలో లేత గింజలు ఉన్నాయి కదా, ఈ గింజలు తీసేయాలండి. గింజలతో పాటుగానే వేసామంటే కూర కొంచెము ఒగరుగా ఉంటుంది. కాబట్టి గింజలు వేయకుండా ఆ గింజలన్నీ తీసేయాలి. కొంచెం పెద్ద పెద్ద పీసులు ఉంటే అవి కూడా తీసేయండి. అలా తీసేస్తూ కచ్చాబచ్చాగా దంచుకోవాలన్నమాట. ఇలా చిన్న రోలు కానీ మీ ఇంట్లో లేదనుకోండి, పెద్ద రోలు ఉంటే ఒకేసారి చింతకాయలన్నీ వేసి దంచుకోండి. ఇది చిన్న రోలు కాబట్టి కొంచెం కొంచెం వేసి దంచుతున్నాను అనమాట. ఒకవేళ మీ ఇంట్లో చిన్న రోలు కానీ పెద్ద రోలు కానీ ఏది లేదనుకోండి, అప్పుడు ఈ చింతకాయల్ని మిక్సీలో కచ్చాబచ్చగా మిక్సీ పట్టుకొని అందులోని గింజలన్నీ తీసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి. అలా కూడా మనం మిక్సీలో వేసుకొని కూడా ఈ కూర చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసుకున్నా కూర మాత్రం చాలా బాగుంటుంది. రోట్లో దంచితేనే టేస్ట్ ఉంటుంది అనుకోకండి, మిక్సీలో వేసుకున్నా కానీ కూర టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూసారు కదా, నేనైతే అన్ని చింతకాయలని దంచి ప్లేట్లోకి తీసేసుకున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ చేపలు, తర్వాత ముందుగా మనం దంచి పెట్టుకున్న ఈ చింతకాయ తొక్కు, తర్వాత ఒక మూడు టమాటాలను కూడా ఇలా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకొని ఆ టమాటో గుజ్జు కూడా ఇందులో వేసుకోవాలి. తర్వాత టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసానండి. మీకు కానీ అంత ఎక్కువ అనుకుంటే తగ్గించుకోండి, చింతకాయ కాబట్టి కొంచెం పులుపు ఉంటుంది, అందువల్ల ఉప్పు వేసాను. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక మూడు పచ్చిమిరకాయ చీలికలు. ఈ ఉల్లిపాయ కూడా మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు తీసుకొని సన్నగా కట్ చేసి అయినా వేసుకోండి, లేదా చేత్తో అయినా కానీ తుంచేసుకోండి. అలాగే వేసేసామనుకోండి తినేటప్పుడు ఆ కరివేపాకుని తీసి పక్కన పెట్టేస్తారు, కాబట్టి తుంచేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి.
ఇలా అన్నీ వేసి వీటన్నిటిని చేపలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. పాతకాలంలో ఈ చిన్న చేపల కూర చేయాలనుకుంటే ఇలా చింతకాయ తొక్కేసే చేసేవాళ్ళంట. చాలా అంటే చాలా బాగుండేదని మా అత్తగారు చెప్పేవాళ్ళు. ఇదే పద్ధతిలో మా అత్తగారు కూడా చేస్తారండి. తను చూసే నేను కూడా నేర్చుకున్నాను. టేస్ట్ సూపర్గా ఉంటుంది. అన్నంలో కొంటే రాగి సంగట్లకి ఇంకా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూను మెంతులు, ఒక అర స్పూను జీలకర్ర వేసి ఈ ఆవాలు జీలకర్ర కాస్త చిటపట్లాడి మెంతులు దోరగా వేగేంత వరకు ఎంచుకోవాలి. చూసారు కదా, ఇలా వేగాలన్నమాట. ఇప్పుడు ఇందులో ముందుగా మనము మసాలా పెట్టి కలిపెట్టుకున్న ఈ చేపలన్నీ వేసేసుకోవాలి. ఇలా చేపలన్నీ వేసిన తర్వాత వీటిని నెమ్మదిగా గరిటతో కలుపుకోవాలన్నమాట. మరి గట్టిగా కలపకండి. గట్టిగా కలిపామంటే చిన్న చేపలు కదా ఇరిగిపోతాయి. కాబట్టి ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులో నీళ్లు పోయకూడదండి. ఇందులో వేసిన టమాటా గుజ్జు, ఆయిల్, ఉల్లిపాయలు వాటితోనే ఉడకాలి కాబట్టి నాన్ స్టిక్ బాండ్లో అయితేనే అడుగు మాడకుండా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు నాన్ స్టిక్ బాండీలు ఉంటే అందులోనే చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కానీ లేదనుకోండి, మామూలు బాండిట్లో అయినా పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి. అప్పుడు అడుగు అంటకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీసి గరిటతో కాకుండా బాండీలు పట్టుకొని ఇలా చేత్తో తిప్పుతూ కలుపుకోవాలి. ఎందుకంటే చేపలు బాగా ఉడుకుంటాయి కాబట్టి గరిటతో కలిపామంటే చేపలు ఇరిగిపోవచ్చు. కాబట్టి గరిటతో కాకుండా చేత్తోనే బాండీలు పట్టుకొని తిప్పుతూ కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు కర్రీ అనేది బాగా ఉడికిపోయిందండి. ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాండీలు పట్టుకొని ఇలా తిప్పుతూ కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, చిన్న చేపలు చింతకాయ తొక్కు కూర రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ కూర వచ్చేసి అన్నంలోకైనా రాగి సంగట్లోకైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది. ముఖ్యంగా రాగి సంగట్లోకైతే తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. పెద్ద చేపల కంటే ఈ చిన్న చేపలు తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎప్పుడైనా మనకు జలుబు చేసినప్పుడు ఈ చిన్న చేపలతో పులుసు చేసుకొని తిన్నా జలుబు చాలా వరకు తగ్గుతుందండి. ఈ చిన్న చేపల వల్ల కంటి చూపుకు కూడా చాలా మంచిదన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈ చిన్న చేపల్లో చింతకాయ తొక్కేసి కూర ఎలా చేసుకోవాలనేది చూసారు కదా. ఈ కూర కానీ మీకు నచ్చినట్లయితే, ఇప్పుడు చింతకాయల సీజన్ కాబట్టి చిన్న చేపలు కూడా బాగా దొరుకుతున్నాయి. మీరు ఈ చింతకాయలు తెచ్చుకొని ఈ చిన్న చేపల్లో నేను చెప్పిన పద్ధతి ప్రకారం చేసి మీ ఇంట్లో పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా channel like, share and subscribe. Thank you for watching.